అర్జున్ గారు నేను ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడతారంటే పశ్చాత్తాభంతో ప్రెస్ మీట్ పెడతారని చెప్పి నేను అనుకున్నా ఎందుకంటే సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా మీరు ఈ రకంగా మూవీ ఎప్పటి వరకు చూసిర్రు ఎప్పవరకు క్లాప్స్ కొట్టిరు వెళ్లేటప్పుడు మీరు అభివాదం తెలుపుకుంటూ వెళ్లినరా లేదా మీరు ర్యాలీగా వెళ్లిరా చాలా క్లియర్ గా ఫుటేజెస్ కనబడుతున్నాయి మీరు అవన్నీ పక్కన పెట్టి ఏదు లేదు జరగలేదు నా దృష్టికి రాలేదని చెప్పి మీరు మాట్లాడుతారు సరే మరుసటి రోజు మీ ఇంటి దగ్గర కూడా మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పటాకులు కాల్చుకున్నారు సరే ఆ విషయాలన్నింటినీ కూడా మేము ప్రస్తావిస్తలేము అని మీరు మాట్లాడుతూ ఏమంటారు తెలుగును సత్తా జాట్టుతున్నాం అని మాట్లాడుతున్నారు సత్తా జాటేది ఉంటే మన వలన తెలుసో తెలియకనో ఏదైతే సంబంధించి సంఘటనలో మనుషుల ప్రాణాలు పోయే విధంగా అటువంటి ఒక చర్యలు జరిగినప్పుడు దాన్ని ఏదైతే సంబంధించి సానుభూతితో స్పందించి ప్రెస్ మీట్ నిర్వహించి ఆ కుటుంబానికి అండదండగా నిలిచే ప్రయత్నం చేయాలి తప్ప నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ప్రజాప్రభుత్వము ప్రజలకు అండదండగా ఉంటది ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకోము శిక్షిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి స్థాయిలో తెలంగాణ ప్రజానికానికి ఒక ధైర్యం ఒక భరోసా కల్పిస్తుంటే దాని తర్వాత మీరు ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇది సరికాదు ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటలపైన మీరు ఆత్మ విమర్శలు చేసుకుని మీరు మాట్లాడిన మాటల్ని వెనకకి తీసుకోవాలి